అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. ఆయా నెంబర్ 11 to 30. ఆయా నెంబర్ 11. ఆయా నెంబర్ 11. వారు వండొకరికి చూపించబడతారు. కానీ నేరస్తుడు ఆ రోజు తనకు పడే శిక్ష నుంచి తప్పించుకోవటానికి పరిహారంగా తన కుమారులను, కానీ ఎవరి చింత వారికుంటుంది. వారు వండొకరిని గుర్తుపట్టి కూడా వారి యోగక్షేమాలను గురించి విచారించరు. ఆయా నెంబర్ 12. తన ఇల్లాలిని, తన సోదరుణ్ణి. ఆయా నెంబర్ 13. తనకు ఆశ్రయమిచ్చిన తన కుటుంబాన్ని. ఆయా నెంబర్ 14. భూమండలంలోని సమస్త జనులను ఇచ్చేసి తాను మాత్రం బయటపడాలని కోరుకుంటాడు. ఆలుబిడ్డలను, అన్నదమ్ములను, కుటుంబ సభ్యులను ప్రతి మనిషి ఎంతో ప్రేమిస్తాడు. కానీ తీర్పు దినాన నేరస్తుడు ఈ బంధుత్వాలను ఏమాత్రం పట్టించుకోడు. తనకు పడబోయే శిక్ష నుండి తప్పించుకోవటానికి వీలైతే అందరినీ పణంగా పెట్టాలనుకుంటాడు. ఆయా నెంబర్ 15. కానీ ఇది అసంభవం. నిశ్చయంగా అది జ్వలించే అగ్ని, అంటే నరకాగ్ని అన్నమాట. దాని తీవ్రతను గురించి తెలియపరచటానికి ఒక ఉదాహరణ ఇవ్వబడింది. ఆయా నెంబర్ 16. అది తలలోని చర్మాన్ని, మాంసాన్ని సైతం దహించి వేస్తుంది. మనిషి కాలి అస్థిపంజరంగా మిగిలిపోతుంటాడు. ఆయా నెంబర్ 17. అది వీపు త్రిప్పుకుని పోయే విముఖత చూపే ప్రతి ఒక్కరిని కేకేసి పిలుస్తుంది. అంటే సత్యం పట్ల పలాయనవాదాన్ని అనుసరిస్తూ ధన వ్యామోహంలో దారుణంగా చిక్కుకొని పిసినారిగా మారిన వారిని, దైవ మార్గంలో ఖర్చు చేయకుండా మూటలు కట్టి దాచేవారిని ఆనాడు నరకాగ్ని కేకలేసి మరీ పిలుస్తుంది. దేవుడు నరకానికి ఆనాడు మాట్లాడే శక్తిని ఇస్తాడు. తమ దుష్కర్మల మూలంగా నరకాగ్నికి ఆహుతి అవటం అనివార్యం అయిన వారినందరినీ అది పిలుస్తుంది. పిలిచేది దైవదూతలే అయినప్పటికీ దాన్ని నరక పిలుపుగా చెప్పడం జరిగిందని కొంతమంది అభిప్రాయపడగా, అసలు అక్కడ ఎలాంటి కేకలు పిలుపులు ఉండవని, ఇది కేవలం ఉపమానంగా మాత్రమే చెప్పబడిందని మరికొంతమంది అభిప్రాయపడ్డారు. ఆయా నెంబర్ 18. అలాగే ధనాన్ని పోగు చేసి భద్రంగా దాచిపెట్టేవాణ్ణి కూడా. ఆయా నెంబర్ 19.
నిశ్చయంగా మానవుడు మహాదూకుడు స్వభావిగా పుట్టించబడ్డాడు. అత్యాశ గలవాడిని, ప్రతిదానికి తొందరపెట్టేవాణ్ణి హలూఅన్ అంటారు. అంటే ఓపిక లేనివాడు, మహాచపలచిత్తుడు, మానసికంగా పరిపక్వత లేనివాడని అర్థం. ఇలాంటి మనిషి సాధారణంగా పిసినారి, పేరాశాపరుడై ఉంటాడు. కష్టకాలంలో కంగారెత్తిపోతాడు. కలిమిలో మాత్రం పీనాసితనం ప్రదర్శిస్తాడు. ఆయా నెంబర్ 20. కాస్తంత కీడు కలగగానే కలవరం చెందుతాడు. ఆయా నెంబర్ 21. మరి మేలు కలిగినప్పుడు మాత్రం పిసినారిగా ప్రవర్తిస్తాడు. ఆయా నెంబర్ 22. కానీ నమాజు చేసేవారు మాత్రం అలాంటి వారు కారు. ఆయా నెంబర్ 23. వారు తమ నమాజుల వ్యవస్థపై నిత్యం కొనసాగుతారు. అయితే విశ్వసించిన వారిలో, దేవుని ఏకత్వంపై దృఢనమ్మకం ఉన్న వారిలో ఈ బలహీనతలు, అవగుణాలు ఉండవు. పైగా వారు సద్గుణ సంపన్నులై ఉంటారు. నమాజు వ్యవస్థపై స్థిరంగా ఉండటమంటే అర్థం వారు నిత్యం నమాజు చేస్తారు. నమాజు విషయంలో అశ్రద్ధ చూపరు. వేళకు నమాజు చేస్తారు. నమాజులలో అణకువను, ఏకాగ్రతను కలిగి ఉంటారు. వారి దైనందిన కార్యకలాపాలు ఏవి వారిని నమాజు నుంచి ఆపవు. ఎన్ని ముఖ్యమైన పనులు, వ్యాపకాలు ఉన్నప్పటికీ ప్రతి నమాజును వేళకు ఖచ్చితంగా చేస్తారు. ఆయా నెంబర్ 24. వారి సంపదలో నిర్ణీత హక్కు ఉంటుంది. అంటే విధిగా చెల్లించవలసిన జకాత్ సొమ్ము అన్నమాట. మరికొంతమంది ప్రకారం తప్పనిసరిగా ఇవ్వవలసిన దానాలు సదఖాతే వాజిబా, స్వచ్ఛంద దానాలు సదఖాతే నాఫిలా కూడా ఈ నిర్ణీత హక్కులో అంతర్భాగమే. ఆయా నెంబర్ 25. అడిగేవారికి, అడగని వారికి కూడా. అడగని వారంటే ఎవరు? కేవలం చేయి చాపి యాచించని వారు మాత్రమే కాదు, అవసరం ఉండి కూడా ఆత్మాభిమానం వల్ల అడగని వారు, ఉపాధికి నోచుకోని వారు, ప్రకృతి వైపరీత్యాల వాతనపడి తమ సర్వస్వాన్ని కోల్పోయిన వారంతా ఇందులోకి వస్తారు. ఆయా నెంబర్ 26. వారు ప్రతిఫల దినాన్ని దృఢంగా నమ్మేవారై ఉంటారు.
వారెన్నడూ ప్రతిఫల దినాన్ని నిరాకరించటం కానీ సందేహాన్ని వ్యక్తం చేయటం గానీ చేయరు. ఆయా నెంబర్ 27. వారు తమ ప్రభు శిక్షకు భయపడుతూ ఉంటారు. అనుక్షణం దైవానికి భయపడుతూ మంచి పనులు చేస్తూ కూడా దేవుని ఔన్నత్యం దృష్ట్యా ఆయనకు భయపడుతూ ఉంటారు. దేవుని కటాక్ష వీక్షణాలు తమపై ప్రసరించనంత వరకు తాము కేవలం తమ పుణ్యకార్యాల ఆధారంగా స్వర్గానికి పోలేమని భావిస్తూ ఉంటారు. ఆయా నెంబర్ 28. నిశ్చయంగా వారి ప్రభువు శిక్ష నిర్భయంగా ఉండదగినది కాదు. నిజమే, ప్రభువు శిక్ష పట్ల ఎవరూ నిశ్చితంగా నిర్భయంగా ఉండకూడదు. నిత్యం ఆయనకు భయపడుతూ ఆయన శిక్ష నుండి కాపాడే సదాచరణలు చేస్తూ ఉండాలి. ఆయా నెంబర్ 29. వారు తమ మర్మాంగాలను అక్రమ సంబంధాల నుండి కాపాడుకుంటారు. ఆయా నెంబర్ 30. అయితే తమ భార్యల విషయంలో ధర్మబద్ధంగా తమ స్వాధీనంలో ఉన్న బానిస స్త్రీల విషయంలో మాత్రం వారు నిందార్హులు కారు. మానవుని లైంగిక వాంఛల పరిపూర్తి కోసం దేవుడు రెండు ధర్మసమ్మతమైన మార్గాలను తెరిచి ఉంచాడు. ఒకటి భార్య, రెండు ధర్మబద్ధంగా మనిషి యాజమాన్యంలోనికి వచ్చిన బానిస స్త్రీ. ఇస్లాం చూపిన ఈ రెండవ మార్గం నేడు ప్రపంచంలో దాదాపు లేనట్లే. అయితే చట్టరీత్యా ఈ మార్గాన్ని మాత్రం అలాగే ఉంచటం జరిగింది. ఎందుకంటే ఈ సమస్య లోకంలో ఎప్పుడైనా ఉత్పన్నం కావచ్చు. మొత్తానికి ఈ ఆయతు ద్వారా విదితమయ్యే అసలు విషయమేమిటంటే, విశ్వాసులు తమ కామతాపాన్ని చల్లార్చుకోవటం కోసం ధర్మసమ్మతమైన విధానాలను తప్ప ఇతరత్ర అక్రమ మార్గాలను అవలంబించరు. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.